Audio Jungle. Audio Jungle.
ఈరోజు ఒక భారతదేశంలోనే అత్యంత దేశభక్తుడు, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎంతటి త్యాగానికైనా వెనకాడిన ధీరుడు శ్రీ మా అధినేత జనసేన జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ వారి పుట్టినరోజు సందర్భంగా పలమనేరులో అత్యంతగా వైభవంగా ఆయన బర్త్డే నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంతో పాటు ఆయన భావజాలాలన్నీ పౌరులుగా మా జన సైనికులుగా మా బాధ్యతగా ప్రజలకు తీసుకెళ్తూ, పల్లెలకు వెళ్తూ, పంచాయతీ రాజ్లోని ఆయన కళని నెరవేర్చడానికి ప్రతి ఒక్కరూ మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన దానికి thank you so much.
ఈరోజు మన ఆరాధ్య దైవం మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, కూటమి నాయకులు అందరూ ఇక్కడికి వచ్చి, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ ఇక్కడికి వచ్చి అంగరంగ వైభవంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలి, ఆయన ఆయన కుటుంబము అందరూ బాగుండాలి, ఆయన వల్ల రాష్ట్రం బాగుండాలని మరీ మరి కోరుకుంటూ, ఆయన ఏ విధంగా జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని చెప్పి జనసేన పార్టీని పెట్టారో అదే విధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతమంది ఉప ముఖ్యమంత్రులు ఉంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారే ఆ ఒక్క విలువైన ఆ ఒక్క పదవికి వన్న తెచ్చారనే దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఎంతో మంది ఉప ముఖ్యమంత్రులు ఉండొచ్చు, వారి వారి స్థాయి బట్టి వాళ్ళు పనిచేసి ఉండొచ్చు, కానీ ఆయన నాలుగు శాఖలను నిర్వర్తిస్తూ ఉప ముఖ్యమంత్రిగా ఆ పదవికే వన్న తెచ్చి ఆ పదవికే ఒక గౌరవం తెచ్చిన గొప్ప ఘనత మా పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది. దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్రంలో రామలక్ష్మణ్ లాగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి కూటమి ప్రభుత్వాన్ని నడుపుతూ ఎటువంటి ఇబ్బంది లేకుండా పేదల్ని ధ్యేయంగా పనిచేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మాకు స్థానికంగా మా గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు మాకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని, మా భుజం తట్టి మా మీ వెన్నంటే నేనున్నానని చెప్పి ముందుకెళ్ళండి అని చెప్తున్నారు. ఆయనకి, రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అమర్నాథ్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మా నాయకుడికి, మా దైవానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. హ్యాపీ బర్త్డే అన్నయ్య, హ్యాపీ బర్త్డే.
రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయనకి మా శుభాకాంక్షలు తెలుపుకుంటూ పలమనేరు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ఆయనకి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయన ఉండాలని, ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ, ఈరోజు మేము ఈ పరిస్థితిలో ఉన్నామంటే రాజకీయం అంటే తెలియని వ్యక్తులు మేము యువత యువత ఈరోజు రాజకీయం వైపు ఇలా చూస్తుంది అంటే అది కేవలం మా పవన్ కళ్యాణ్ గారి వల్లే. ఆయన ఎప్పుడైతే ఒక మాట చెప్పాడు, రబ్బరు చెప్పులు వేసుకునే వాళ్ళతో నేను రాజకీయం చేపిస్తా అన్నాడు. ఈరోజు అదే చేపిస్తున్నా. ఇక్కడ చూస్తే మా అందరూ ఎవరు ఈడ కోట్లు లేవు, పెద్ద పెద్ద కుటుంబాలు లేవు, అందరూ చిన్న కుటుంబాల నుంచి రావడమే. ఆయన సినిమాల నుంచి అభిమానులుగా అయి, ఆ, ఏమి ఒక ఆశించకుండా నిస్వార్థంగా పనిచేసి ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నాము. ఈ స్థాయిలో ఈరోజు ఒక మాకంటూ ఒక పదవులు ఇక్కడ మండలి ఇన్ఛార్జ్, జిల్లా కమిటీలో, ఇలా నియోజకవర్గం కమిటీలో మేము ఉన్నామంటే అది కేవలం మా పవన్ కళ్యాణ్ గారి వల్లే. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఉన్నతమైన స్థాయిలో ఆయన వెళ్ళాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయనకి ఇష్టమైన వీరాంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఆయనకు ఉండాలంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జనసేన పార్టీ పలమనేరు నియోజకవర్గం తరఫున మనస్ఫూర్తిగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాము. జై జనసేన.
లోకేష్ గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.